Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం చంద్రబాబు మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ప్రజలకు సూపర్ సిక్స్తో సహా నూట నలభైకి పైగా హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబుతో పాటు కూటమి ప్రభుత్వ మోసాల్ని ప్రజలకు తీసుకెళ్లాలని వైఎస్ఆర్సీపీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు పిలుపునిచ్చారు. నిడదవోలు పట్టణంలోని కాపు కళ్యాణ మండపం నందు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ నిడదవోలు పట్టణ కామిశెట్టి సత్యనారాయణ అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ నిడదవోలు పట్టణ స్థాయి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జి శ్రీనివాస్ నాయుడు పార్టీ నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాల ద్వారా లక్షల్లో నగదు వస్తోందని నమ్మించి మోసం చేశారన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చిన హామీలన్నీ అమలు చేశామని, పార్టీలకు కులమతాల రాజకీయాలకు అతీతంగా అర్హులకు లబ్ధి చేకూర్చామని గుర్తు చేశారు. సూపర్ సిక్స్ పథకాలు పూర్తిగా అమలు చేయాలంటే ఏపీని అమ్మాల్సి వస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అనడం విడ్డూరంగా ఉందన్నారు. ఒక్క పథకం పూర్తిగా అమలు చేయకుండానే రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారని చంద్రబాబు అబద్ధాల కోరని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నిడదవోలు పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ కామిశెట్టి సత్యబాబు, కౌన్సిలర్లు Yalagada Balaraju, Alamuri Bharati, Pitta Padmavathi, Birre Parvathi, Akula Mukunda Rao, Dake Anil Kumar, cooption సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
గ్యారంటీ పథకాలు గ్యారంటీ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి మానేశారు. వీటి గురించి మాట్లాడితే ఏమంటారు? ఏమంటారు ఎవరన్నా వీటి గురించి? ఈరోజు నిజంగా గత మీటింగ్లో, నియోజకవర్గ స్థాయి మీటింగ్లో సత్యబాబు గారు మాట్లాడారు. మాట్లాడుతూ ఈ నియో ఈ టౌన్లో ఇరవై ఎనిమిది కౌన్సిలర్స్లో ఇరవై ఏడు కౌన్సిలర్స్ వైఎస్ఆర్సీపీ గెలిచారు, ఒక కౌన్సిలర్గా టీడీపీ గెలిచారు. ఒక్క కౌన్సిలర్ కూడా గెలవని జనసేనకి మొదటి మున్సిపాలిటీ అని డిక్లేర్ చేసుకుంటానికి, వాళ్ళు చెప్పుకుంటానికి జనసేన పార్టీకి సిగ్గు లేదా అని అడగటం జరిగింది. వాళ్ళకి ఎక్కడో మండినట్టుంది, కాలినట్టుంది. వెంటనే ప్రెస్ మీట్ పెట్టాలంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు వాళ్ళకి. రెండు రోజులు ఆగాక మళ్ళీ ఓ ప్రెస్ మీట్ పెట్టి ఈయన మీద సత్యబాబు ఈ విధంగా మాట్లాడినందుకు బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. అందులో ఏ వాస్తవం లేదన్నది ప్రతి ఒక్కరికి మనందరికీ తెలుసు. కొత్తగా ఈ రోజు బయలుదేరారు కొంతమంది నాయకులని చెప్పుకుంటూ సత్యబాబు గత పాతిక సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ప్రజల్లో ఉన్న మనిషి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఏంటో, ఆ స్వభావం ఏంటో, నిజాయితీ ఏంటో అందరికీ తెలిసిన విషయం. బురద జల్లే కార్యక్రమం ఒక ప్రెస్ మీట్ పెట్టి అది కూడా బలవంతంగా వాళ్ళందరితో మాట్లాడించడం జరిగింది. పోయారన్నదే ఈరోజు మనం అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం.
ఇమ్మనండి, మనం తప్పేం మాట్లాడుతున్నాం, వాళ్ళు చెప్పినయే కదా. ఈరోజు వాస్తవాలు మాట్లాడుతున్నాం, నిజాలు మాట్లాడుతున్నాం. వాళ్ళు హామీలు ఇచ్చి ఇవ్వట్లేదు ఎందుకని అడుగుతున్నాం. ఆ కర్తవ్యం మందే, ప్రతిపక్షం పార్టీగా మన బాధ్యత. మనం ఇవన్నీ కూడా ప్రజలకు వెళ్ళి మాట్లాడాలి. దానికి సంబంధించే పెట్టి ఇవన్నీ చేస్తామన్నారు. ఏం చేశారు? నిరుద్యోగులకి, యువకులకి, యువకులకి ఏమిస్తా అన్నారు? నెలకి మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఇస్తున్నారా? మరి నాకు తెలియదు, ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, యూత్ ఉన్నారు, ఇస్తున్నారా? అదేవిధంగా మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ప్రతి మహిళకి రాష్ట్రంలో ఎంత ఇస్తారన్నారు? నెలకి ఎంత ఇస్తారన్నారు? అందుతున్నాయి కదా అందరికీ. అదేంటి అందట్లేదా? చంద్రబాబు పంపిస్తున్నాడేమో, మాయమైపోయింది. మనకి ఎందుకు ఓటేయలేదంటే ప్రజల పాపం అవన్నీ నమ్మారు. ఆ కూటమి ప్రభుత్వంలో చెప్పిన ఆ మోసపూర్వకమైన హామీలన్నీ నమ్మి నిజంగా మానవ మానవుడు సహజంగా ఆశాపూర్వకం ఉంటాడు. ఆశపడి ఇవన్నీ మనకు అందజేస్తారోమో, ఇవన్నీ అందుతాయోమో మనకని ఆ రోజు ఆ విధంగా నిర్ణయించుంటారు. కానీ ఈరోజు చూస్తుంటే ఆ హామీలన్నీ నెరవేర్చలేరు అని వాళ్లే చెప్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతి ఊరూరు వెళ్ళి జీపెక్కి మైకులు పట్టుకుని ఈ హామీలన్నీ చదివిన నాయకుడు ఈరోజు ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు? ఎలక్షన్ అయిపోయాక మాట మార్చి ఈ హామీలన్నీ ఇవ్వటానికి డబ్బు ఎక్కడదే, మేము ఇవ్వలేమని చెప్తున్నాడు. మరి ఆ రోజు తెలియదా వాళ్ళకి ఈ హామీలన్నీ ఇవ్వటానికి డబ్బు సరిపోదు? అందుకే జగన్ గారు ఏదైతే మేము కూడా చెప్పాం, అన్నా కొన్ని హామీలు మనం కూడా ఇద్దాం, మొదటి రెండు మూడు సంవత్సరాలుగా తర్వాత మరి అమలు చేద్దాం అని చెప్తే జగన్ గారు మా అందరికీ ఒకటే మాట చెప్పారు, ప్రజల్ని మోసం చేయకూడదు, ప్రజల్ని మభ్య పెట్టకూడదు. మనం ఏవైతే చేయగలమో, ఏవైతే ఇవ్వగలమో, ఏవైతే మన వల్ల చేతనవుద్దో, ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని బట్టి ఏదైతే అమలు చేయగలమో ఆ పథకాలు మాత్రమే చెప్పాలని చెప్పడం జరిగింది.